హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, నవగ్రహములకు శిరస్సు వంచి నమస్కారం. నక్షత్రం వివాహం అనేటటువంటిది ఏ నక్షత్రంలో చేస్తే శుభంగా ఉంటుంది అనేటటువంటిది అనమాట. అంటే మనకి నక్షత్రాలు పూర్వ పూర్వ గ్రంథాల్లో మనకి పలానా పలానా విషయాలని చెప్పి చెప్పినా కూడా మనకి కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలన్నమాట. సపోజు కేతు నక్షత్రాలు ఉంటాయి, అంటే అది అశ్వని, మక, మూల అనే దానిలో. అందులో అశ్విని నక్షత్రం ఏంటంటే, అశ్విని అంటే లగ్నం పెట్టేటప్పుడే మనకి ప్రాధాన్యత ఇవ్వకూడదు మేష లగ్నం అనేది. అట్లాగే మేషరాశి అనేటటువంటిది కూడా ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఎందుకంటే మేషలగ్నానికి మేషరాశికి ఆ బంధుగ్రహం అనేటువంటి బుధుడు శత్రువు అనమాట. ఆ తర్వాత ఈ అశ్విని అనేది కేతు నక్షత్రం కాబట్టి బాంధవ్యాలు పెంచడానికి ఉపయోగం ఉంటుంది. కాబట్టి మనకి పెట్టుకునేటప్పుడు కొద్దిగా ఆలోచించి ఎలా ఉంది ఏంటి వాళ్ళ జాతచక్రాలు బాగా పరిశీలన చేసి పెట్టుకోవాలన్నమాట. అట్లాగే మనకి శుక్రుడు నక్షత్రాలు మన వివాహాలు పెట్టం, గురువు నక్షత్రాలు కూడా పెట్టం. కొందరు పూర్వావధ నక్షత్రాల్లో, పునర్వసు నక్షత్రాల్లో ముహూర్తాలు ఇస్తుంటారు, పంచాంగంలో పెడుతుంటారు అన్నమాట. అందువల్ల పూర్వభద్ర పునర్ పునర్వసు విశాఖలో కూడా మనం ముహూర్తాలు పెట్టకూడదు. అందువల్ల ఏ ఏ నక్షత్రంలో మనకి ఏ వివాహ ఏమే ఏమేం పనులు చేస్తే మంచిది అనేటువంటిది ఒకసారి పరిశీలన చేసుకుందాం. అశ్విని నక్షత్రానికి అన్నమాట, దీనికి అధిపతి అశ్విని దేవతలు అన్నమాట. ఇది గర్భధారణకి మంచిది, నామకరణం చేయడానికి కూడా మంచిది, రథ రథారోహణకి కనుక ఒక పురప్రవేశానికి, వ్యవసాయం చేయటానికి, వై వైద్యం చేసుకోవడానికి, యాత్ర చేయటానికి కనుక ఇది అంటే ఈ చౌలం అనేటటువంటి దానికి కొన్ని గ్రంథాల్లో అంటే శని ఆది మంగళ క్షురకర్మ కూడా పనికిరాదని చెప్పిన కొన్ని గ్రంథాల్లో కొద్దిగా మీమాంస ఇచ్చారన్నమాట. చౌలం అంటే అది అదే గుండు చేయించడం అట్లా పూర్వం, అది కూడా మంచిదని ఇచ్చారు. బీజావాసం విత్తనాలు నాటడానికి కూడా మంచిది. మంత్రోపదేశం కూడా ఆదివారం శ్రేయస్కరం అన్నమాట. అశ్విని అశ్విని నక్షత్రం శ్రేయస్కరం. అట్లాగే గృహారంభం చేయాలన్నా, కొద్దిగా వర్తకం వ్యాపారం చేయాలన్నా కూడా అశ్విని మంచిదే. వ్యవస వ్యవసాయం చేయాలన్నా కూడా మంచిదే. ఏదైనా ప్రయోగాలు చేయాలన్నా కూడా కొద్దిగా నూతనమైనటువంటిది అట్లా మంచిదే. అన్నప్రాసన కూడా చేసుకోవచ్చు. వ్రాత పనులు అనేటటువంటిది కూడా మంచిది. పట్టాభిషేకం చేయాలన్నా కూడా అశ్విని నక్షత్రం మంచిదని ఇచ్చారు. ఈ వన ప్రతిష్ట ఏదన్నా ఒకటి ఒకటి ఏదైనా ప్రారంభం చేయాలన్నా కూడా ఆ యొక్క తోటలు అనేది వనాలు అనేది మంచిదే. ఉద్యోగ ఆరంభం కూడా చాలా మంచిదే. ఏ క్ర ఏదైనా క్రతువులు చేసేటట్టయితే వాటికి ఉపయోగమే. ఉపనయనం కూడా మంచిదే. ఇంకా విద్యారంభానికి కూడా మంచిదని చెప్పి చెప్పారు. అలాగే వాస్తు పనులు అనేటువంటిది అన్నీ చేయొచ్చు. స్త్రీ సంపర్కం అంటే ఆల్రెడీ మనం గర్భాధానం అని చెప్పి చెప్పాం. స్త్రీ సంపర్కానికి మామూలుగా కూడా కలవటం అనేది మంచిదే. చిత్రలేఖనానికి కూడా ఎక్కువ బాగా మంచి చెప్పారు. అయితే ఆ వివాహ సంబంధంగా విషయాల్లో కొద్దిగా ఆలోచించి అది కొద్దిగా కేతు నక్షత్రం, అది పైగా మేషరాశి, మేషలగ్నంలో వివాహాలు చేయొద్దని చెప్పి చెప్తున్నారు. అందువల్ల కొద్దిగా బంధు సంబంధించినటువంటి విషయాలు ఎలా ఉంది ఏంటి జాతకచక్రం చూసుకొని అత్యవసరం అయితేనే అశ్విని నక్షత్రం జోలికి వివాహానికి వెళ్ళాలి. అది అవకాశం ఉంటే పెట్టకుండా ఉండటం మంచిది అనమాట. నెక్స్ట్ భరణి నక్షత్రం అనేది అనమాట. ఇది శుక్రుడు నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి యముడు అనమాట. కనుక యుద్ధం ప్రారంభం చేయాలంటే ఈ భరణి నక్షత్రం మంచిది. కొట్లాట్లకు కూడా అది మంచిది. దాన్ని వధించడానికి అనమాట, మర్డర్ చేయాలన్నా అట్లా ఏదన్నా ఒక జంతు బలి చేయాలన్నా అది మంచిదని చెప్పారు. బంధనం అనేటటువంటి దానికి, ఆ తర్వాత సాహస కర్మలు చేయటానికి, అగ్నికర్మలు చేయటానికి, అగ్నికర్మలు అంటే మనకి ఈ వంటశాల ప్రయోగం ప్రారంభిస్తానికి, శస్త్రకర్మలు కొద్దిగా ఆపరేషన్ చేయాలంటే శస్త్రచికిత్సలు మంగళవారం మంచిది, భరణి నక్షత్రం కూడా మంచిది అని చెప్పారు అనమాట. అబద్ధం ఆడాలన్నా కూడా భరణి నక్షత్రంలో దోషం తక్కువ అనమాట. ఆ తర్వాత తాంత్రికమైనటువంటి పనులు చేయాలంటే భరణి నక్షత్రంలో చేయొచ్చు. జోదాలు ఆడటానికి కూడా భరణికి కొద్దిగా శుభంగా చెప్పారనమాట. అది అభిచార కర్మలు అంటే చేతబడులు, ఈ యొక్క ఈ ఈ వ్యవహారాలు చేయడానికి కూడా మంచిదని చెప్పారు. దొంగతనం చేసినా కూడా కొద్దిగా దొంగతనం చేయడం మంచిది కాదు. మరి కొద్దిగా ఏంటంటే దోషం తక్కువగా ఉండటానికి, పట్టుబడి పట్టకుండా ఉండటానికి మనకి శాస్త్రంలో చెప్పారన్నమాట. అట్లాగే మంత్ర మంత్ర పునశ్చరణ చేయాలంటే మటుకు చేసుకోవచ్చు. అది బిలప్రవేశం అనేటటువంటిది. తర్వాత సేవకులు వర్కర్లను పెట్టుకోవాలంటే సేవక స్వీకారం, వర్కర్లను పెట్టుకోవాలంటే మంచిదే. డబ్బులు తీసుకోవాలన్నా కూడా గ్ర ధన ధన సంగ్రహణం కూడా మంచిదే చెప్పారన్నమాట. అందువల్ల ఇది జనరల్గా శుక్రుడు నక్షత్రాలు మనం తీసుకోం. అంటే వివాహ కారకుడు శుక్రుడే కనుక ఆ శుక్రుడికి వివాహ విషయం ఆ భార్యతో ఆయన ఆనందంగా లేడు కాబట్టి, అంటే భార్య భార్యనే ఏంటంటే ఆ రాహుకేతువులు అనేటటువంటిది ఆ మృత సంజీవని విద్య నేర్చుకున్నప్పుడు అక్కడ వాళ్ళకి నష్టం జరిగిందని చెప్పి శుక్రాచార్యుని భార్యను చంపేస్తారన్నమాట. అందువలన అప్పుడు ఆ ఆ శుక్రాచార్యులు మళ్ళీ బతికించి మృత సంజీవని విద్యతో ఇవాళ నుంచి నా కూతురు సమానం నేను ఎదుర్కోను అన్నాడు. అందువలన ఈ శుక్రుడు సంబంధించినటువంటి నక్షత్రాలు మనకి శుభకార్యాలకి, ముఖ్యంగా వివాహానికి మనం తీసుకోవడం కరెక్ట్ కాదనమాట. నెక్స్ట్ కృత్తికా నక్షత్రం అనమాట. దాని అధిపతి అగ్నిదేవుడు. అది అప్పు తీర్చాలనేటట్టయితే కృత్తికా నక్షత్రం మంచిది. దుష్ట కృత్యాలు చేయాలన్నా కూడా, డబ్బులు దాచిపెట్టాలంటే కూడా కొద్దిగా ఉపయోగం ఉంటుంది. మందులు ఏదన్నా వాడుకోవాలన్నా కూడా ఆ రోజున మొదటిసారిగా మంచిదే. ఈ ధాతువాదం చేయటానికి, అగ్ని సంబంధమైనటువంటి విషయాలు, లోహ సంబంధమైనటువంటి విషయాలు, పశువులు విక్రయించడానికి కూడా మంచిదే చెప్పారు. ఏదైనా ఏదైనా మందు తయారు చేయాలన్నా కొత్తగా అది కూడా మంచి మంచిది అనుకుని చెప్పారు. మంత్రోపాసన అనేటటువంటిది ఈ ఈ సుబ్రహ్మణ్య సంబంధించినటువంటి దేవాలయ సందర్శనలు ఇవన్నీ మంచిదే చెప్పారు. ఇది నెక్స్ట్ రోహిణి నక్షత్రం అన్నమాట. రోహిణి నక్షత్రం అధిపతి ప్రజాపతి అన్నమాట. అందువల్ల ఇది ఆ పుంసవనం అనేది, నామకరణం అనేది, ఆ వివాహం, ఆ చౌళం, ఆ చౌళం అంటే అది అది క్షురకర్మలు అన్నమాట. సీమంతం, అన్నప్రాసన, ఉపనయనం కానీ, యజ్ఞయాగాదులు కానీ, శాంతికాండలు కానీ, పౌష్టిక కర్మలు కానీ శుభం జరిగాయని. హోమ హోమ హోమాలు చేయాలన్నా కూడా మంచిది. వాస్తు పనులు ఏ చేయాలన్నా మంచిదే. నూతన వస్త్రధారణ కూడా మంచిది. ఆభరణాలు ధరించడానికి కూడా మంచిది. విద్యారంభానికి మంచిది. పదవి స్వీకారానికి ఎక్కువ మంచిది. ఉపదేశం ఇవ్వాలన్నా కూడా రోహిణి మంచిదే. గృహప్రవేశం అది మంచిదే. వ్యవసాయం చేయాలన్నా కూడా మంచిదే. గృహారంభానికి కూడా మనం తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మృగశిర నక్షత్రం అన్నమాట. దీని అధిపతి చంద్రుడు అన్నమాట. ఇది ప్రయాణాలకి, ఉద్యోగ ఆరంభానికి, దేవతా ప్రతిష్టలకి, ఆభరణాలు ధరించడానికి, సీమంతం చేయడానికి, గృహారంభం చేయడానికి, ఉపనయనానికి, అక్షరాభ్యాసం చేయడానికి, వ్రతాలు వ్రతాలు చేయడానికి, వ్యవసాయ వ్యవసాయ ఆరంభం చేయడానికి, నామకరణాలు చేయడానికి, వివాహం చేయడానికి, ఈ చౌళం అంటే క్షురకర్మలు చేయడానికి, విద్యారంభం చేయడానికి కూడా మనం వాడుకోవచ్చు అనమాట మృగశిరని. నెక్స్ట్ ఆరుద్ర నక్షత్రం అనమాట. ఈ ఆరుద్రాకి అధిపతి రుద్రుడు అనమాట. అంటే సాంబశివుడు పుట్టిన నక్షత్రం ఆరుద్ర అనమాట. అందువల్ల ఇది వెంకటేశ్వర స్వామి పుట్టిన నక్షత్రం శ్రవణ అనమాట. అందువల్ల ఈ ఈ రెండు నక్షత్రాలకి పడదు కాబట్టి వివాహం చేసేటప్పుడు కూడా మనం ఆరుద్రకి వేధించేటటువంటి తార శ్రవణ నక్షత్రం అని చెప్పి అని చెప్పి చెప్తాను అనమాట. కనుక ఈ ఆరుద్ర నక్షత్రం అధిపతి రుద్రుడు అనమాట. ఆయుధాలు అనేటటువంటిది ఏదైనా చేయాలని చేయించాలన్నా, దానికి సంబంధించినటువంటి ఏ పనులు చేయాలన్నా, గర్భాధానం చేయాలన్నా, ఈశ్వర ప్రతిష్ఠ అనేటటువంటిది చేయాలన్నా, అక్షరాభ్యాసం చేయాలన్నా మనకి ఆరుద్ర నక్షత్రం చేయొచ్చు. కాకపోతే ఆరుద్ర నక్షత్రం ఏంటంటే అది పర్ర నక్షత్రం అనమాట. పండన భూమిని పర్ర భూమి అంటాం అనమాట. ఇది ఏదో అత్యవసరం అయితే తీసుకోవాలి కానీ వీళ్ళంతవరకు ఈ అవాయిడ్ చేయడం మంచిది. బట్ అక్షరాభ్యాసానికి స్పెషల్గా చెప్పారనమాట ఆరుద్ర అనేది అత్యవసరం మనం తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ పునర్వసు నక్షత్రం. ఇది అధిపతి ఏమన్నా అదితి. పదవి స్వీకారం చేయొచ్చు, సీమంతం చేయొచ్చు, పుంసవనం చేయొచ్చు, ఉపనయనం చేయొచ్చు, కర్ణవేద చెవులు కొట్టడం అనేది, అన్నప్రాసన, నామకరణం చేసుకోవచ్చు, ఆభరణాలు ఆభరణ ధరించవచ్చు, గృహారంభం చేయొచ్చు, ఔషధ సేవ చేయొచ్చు, ఉద్యోగం చేయొచ్చు. వివాహానికి అంత కరెక్ట్ కాదు. కానీ అప్పుడప్పుడు ముహూర్తాలు మనకి పంచాంగం తగులుతుంటాయి, కరెక్ట్. నెక్స్ట్ పుష్యమి నక్షత్రం. ఇది జయతార అన్నమాట. దీని అధిపతి బృహస్పతి. ఇది యాత్రలు చేయాలన్నా, అది ప్ర ప్రయాణాలు ప్రయాణాలు బాగా చేయొచ్చు. ఉపదేశం ఇవ్వాలన్నా, వాహన సంబంధంగా పూజా విధానాలు చేయాలన్నా, గృహ సంబంధించిన పనులు ఏది చేయాలన్నా, సీమంతం, నామకరణం, వ్యవసాయ సంబంధించిన విషయాలు, కొద్దిగా ఈ యొక్క చౌలం చేయాలంటే, తర్వాత గృహప్రవేశం చేయాలన్నా, దత్తత స్వీకారం చేయాలన్నా, అస్త్రాలు ఆయుధాలు గ్రహించాలన్నా, పట్టాభిషేకం చేయాలన్నా, పూజలు ఆరంభించాలన్నా, విద్యారంభం చేయాలన్నా, ఉపనయనం చేయాలన్నా, నూతన ఆభరణాలు ధరిస్తానికి కానీ, పశువులు గ్రహి సంగ్రహిస్తానికి కానీ మంచిదే. ఒక్క వివాహం అనేది మటుకు పనికిరాదు. అంటే తమిళనాడులో మటుకు పుష్యమి నక్షత్రం వివాహాలు చేస్తుంటారు. ఇక్కడ వచ్చేసరికి మనకు ఆంధ్రాలో పుష్య నక్షత్రం పెళ్లి చేసినటువంటి వాళ్ళు, నాకు తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా చాలామంది విడిపోవటం అంటే, చనిపోవటం అంటే చాలా కష్ట నష్టాలు అనేటువంటిది చాలా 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 చూశాను అనమాట. కానీ ఇక్కడ యద్భావం తద్భవతి అనేది చెప్పాం కాబట్టి అక్కడ ఎందుకని విడిపోవటాలు చనిపోవటాలు ఎక్కువ జరగట్లేదు తమిళనాడులో అంటే, అక్కడ ఒక అంటే రాహుకాలాన్ని అక్కడ మనం వాళ్ళ పట్టింపులు ఉన్నాయి, మనకు రాహుకాలం పట్టింపు ఉండదు. అందువల్ల శాస్త్రం ఏదైనా ఒకటే కదా, సర్వజనీయమైనది, ప్రపంచం అంతా ఒకటే కదా, ఇంప్లిమెంట్ చేయాలి కదంటే, బట్ కానీ అంత కరెక్ట్ కాదు ఈ పుష్య నక్షత్రంలో వివాహం చేయటం అనేది. అది స్పెసిఫిక్గా చెప్పారన్నమాట. వివాహం తప్ప సకలమైనటువంటి కార్యక్రమాలు చేయొచ్చు అనమాట. మీకు చూడండి తిరుపతి, ఆ తర్వాత శ్రీశైలము, అవి ఆ ప్రతిష్ఠ ప్రతిష్ఠ చేసినటువంటి ఆ దేవాలయాలు అనేది పుష్యమే. పెద్ద పెద్ద గొప్ప దేవాలయాన్ని పుష్య నక్షత్రం చేశారు, దేదీప్యమానంగా ఉన్నాయన్నమాట. కనుక అది ఏ పని చేయాలన్నా కూడా జయం అనమాట. అది నెక్స్ట్ ఆశ్లేష నక్షత్రం అన్నమాట. ఆశ్లేష నక్షత్రం అధిపతి సర్పం అనమాట. ఇది సర్ప నక్షత్రం అని కూడా అంటాం. ఇది మాయ మాయ సంబంధించిన పనులు చేయాలన్నా, అగ్ని ప్రవేశం చేయాలన్నా, యుద్ధానికి కానీ యుద్ధానికి ప్రయాణం చేయాలన్నా, అబద్ధాల అబద్ధమైన అబద్ధం ఆడేటటువంటి ప్రసంగాలు ఏదైనా చేయాలన్నా, అస్త్రం వినోదాలు అనేటువంటిది, వాద ప్రతివాదాలు చేయాలన్నా, అభిచార క్రియలు చేయాలన్నా, ఈ ఈ బాయి తటాకం ఈ చెరువులు తవ్వాలన్నా, మంత్ర స్వీకారం చేయాలన్నా కూడా ఆశ్లేష నక్షత్రం చేయొచ్చు అనమాట. నెక్స్ట్ మఖా నక్షత్రం అనమాట. ఆశ్లేషలో కొందరు వివాహాలు ముహూర్తాలు ఇస్తున్నారు పంచాంకర్తలు, అదంత కరెక్ట్ కాదు. ఇది సర్ప నక్షత్రం గుర్తుపెట్టుకోండి. మఖా నక్షత్రం దీని అధిపతి పితరాహ. వివాహం, వాపీకూప తటాకాదులు, వివిధ సర్ప సంబంధించినటువంటి మంత్రాలు నేర్చుకోవాలన్నా, గయ గయలో మూడు గయల్లో కూడా పితృతర్పణాలు చేయాలన్నా, కర్ణవేద చేయాలన్నా, ఉపనయనం చేయాలన్నా మంచిదే. అటు వివాహం చేసేటప్పుడు ఏంటంటే ఇది కేతు నక్షత్రం కాబట్టి కొద్దిగా డిస్టర్బెన్స్లు అనేటటువంటి కొద్దిగా ఆలోచించి, బట్ చెప్పడం మటుకు మకా నక్షత్రంలో వివాహం చేయొచ్చని చెప్పారు. ప్రాక్టికల్గా మనకు చూసినప్పుడు కొద్దిగా రిజల్ట్స్లో కొద్దిగా తేడా అనేది కనపడుతుంది అన్నమాట. నెక్స్ట్ పుబ్బా నక్షత్రం, దాన్ని ఫోర్బాల ఫల్గుని అంటాం అనమాట. ఈ ఫోర్బా ఫల్గునికి అధిపతి ఆర్యమ మంత్రప్రయోగం అనేది చేయొచ్చు, అగ్ని సంబంధించిన అన్ని పనులు చేయొచ్చు, అస్త్ర అస్త్ర ప్రయోగాలు, విద్యారంభాలు, విద్యాభ్యాసం, వాపీకూప తటాక అనేటటువంటిది ప్రతిష్టలు, ఆ తర్వాత చెట్టు నాటడానికి, అక్షరాభ్యాసం చేయటానికి, ఆభిజాత కర్మలు చేయటానికి, శత్రు సంహారం చేయటానికి ఈ పూర్వఫల్గుని అనేటువంటిది మంచిది. నెక్స్ట్ ఉత్తరాఫల్గుని అనమాట. దీని అధిపతి భగ. దేవతా ప్రతిష్ట, వివిధ భూషణ ధారణ, కృషి, వ్యవసాయ సంబంధ పనులు, చౌలము, వివాహం, వేద వేదము నేర్చుకోవటానికి, శాస్త్రం ఆరంభించడానికి, ఈ విత్తనాలు నాటడానికి, ఉపనయనం చేయటానికి, నామకరణాలు చేయటానికి, చతుషష్టి కళలు మనం నేర్చుకోవడానికి, అన్నప్రాసన చేయటానికి, రథారోహణానికి, సీమంతానికి, పుంసవనానికి, నూతన వస్త్రధారణకి మంచిది. దేవతా పూజలు కూడా చేయొచ్చు. వాపీకూప తటాకాదులన్నీ చేయొచ్చు. ఉద్యోగ ఆరంభాలు అనేటటువంటిది వాస్తు సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ హస్తా నక్షత్రం అనమాట. హస్తా నక్షత్రానికి అధిపతి సబిత సవిత అనమాట దేవత. ఇక వివాహం, ఆభరణ ధారణ, చౌలం, సీమంతం, యాత్ర, అక్షరాభ్యాసం, ఉద్యోగం, నూతన వస్త్రధారణ, నూతన అలంకారాలు అనేటువంటిది, ధాన్యం సంగ్రహించడానికి, నామకరణం చేయటానికి, ఉపనయనం చేయటానికి, డబ్బులు దాచిపెడటానికి, అన్నప్రాసన చేయటానికి, గృహారంభం చేయొచ్చు. గృహప్రవేశాలు కూడా, గృహప్రవేశాలకి అంత మంచిది కాదు. కనుక హస్తా నక్షత్రం హస్త పరహస్తగత, హస్తా నక్షత్రం చేసేటట్టయితే అది వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోద్ది కాబట్టి అది గృహప్రవేశానికి మంచిది కాదన్నారు. గృహారంభానికి శుభం కింద చెప్పారు అనమాట. నెక్స్ట్ చిత్త, చిత్రయ అంటారు అనమాట తమిళనాడులో. ఇది చిత్తా నక్షత్రం అనమాట. దీని అధిపతి త్వష్ట. ఇది చౌలం అనేటువంటిది, అంటే గుండు చేయించడానికి కానీ, ఉపనయనం, అన్నప్రాసన, నామకరణం చేయటానికి, ఉద్యోగంకి మనకి ప్రారంభ అంటే ఉద్యోగంలోకి వెళ్ళటానికి, నాట్యం ఆరంభించడానికి, రథం అధిరోహించడానికి, గుర్రం ఎక్కడానికి, ఏనుగులకి శిక్షణ ఇవ్వటానికి, వైద్యం నేర్చు వెళ్తా డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి, వైద్యశాస్త్రం నేర్చుకోవడానికి, అలంకరణ అలంకరణలు చేయటానికి, చెవులు కుట్టడానికి, వ్యాపారం చేయడానికి, గృహకర్మలు చేయడానికి, వివాహం చేయడానికి కూడా మంచిదన్నారు. కానీ చిత్త అంటే చిత్త ఉదాహరణకు చిత్త స్వాతి ఉంది, ఆ రెండిట్లో చిత్తాకి కొద్దిగా దోషం చెప్పారన్నమాట. అది తప్పదనుకుంటే మనం చిత్తకి వెళ్ళాలి. బట్ చెప్ ఋషీశ్వరులు చెప్పారు. బట్ కానీ స్వాతిలో వివాహం చేసేటట్టయితే నక్షత్రం కలగకపోయినా సరే అది మనకి పాదాలు చూసుకొని చేసుకోవచ్చు. అది ఏ స్త్రీ అయితే స్వాతిలో వివాహం చేసుకుందో ఆ స్త్రీ పుట్టింటికి రాదంట, అంటే అత్తగారింటి దగ్గర హ్యాపీగా ఉంటుంది. నెక్స్ట్ స్వాతి నక్షత్రం అనమాట. ఈ స్వాతి నక్షత్రం ఏంటంటే దీని అధిపతి వాయుదేవుడు అనమాట.
ఇది గర్భాధానానికి, విద్యారంభానికి, వ్యవసాయానికి, అన్నప్రాసనకి, వనప్రతిష్టలకి, బీజావాసానికి అంటే విత్తనాలు నాటడానికి, అలంకార ధారణకి, నామకరణానికి, ఉపనయనానికి, పుంసవనానికి, నృత్యం ఆరంభించడానికి, అక్షరాభ్యాసానికి, సంగీతం ఆరంభించడానికి, వివాహానికి చాలా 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 మంచిది. కనుక అన్ని నక్షత్రాల్లో అవకాశం ఉండేటైతే ఆ పౌర్ణమి మిగిలిన ఆ తిదివార నక్షత్రాన్ని చూసుకోండి. ఆ నక్షత్రం మటుకు స్వాతి. ఇదేంటంటే జ్యోతిష్యంలో కంటే కూడా ఇక్కడ ఈ వేదాల్లో అధర్వణ వేదంలో మనకి ఈ స్వాతి నక్షత్రం మంచిది అని చెప్పి అని చెప్పని చెప్పారనమాట. అందువల్ల అది ఉత్తమోత్తమైంది. నక్షత్రం కలవకపోయినా సరే, అంటే ఇప్పుడు విపత్తారైతే ఒకటో పాదం పనికిరాదు, ప్రత్యక్ష ఐదో తార అయ్యేటట్టయితే నాలుగో పాదం పనికిరాదు, నైధన తార అయితే తర్వాత అయితే మూడో పాదం పనికిరాదని ఫండమెంటల్స్ ఉన్నాయి. అలా మనం చూసుకొని మనం కనుక వివాహాన్ని పెట్టుకునేటట్టయితే సామాన్యంగా వివాహ విషయాల్లో కాంప్లికేషన్స్ అనేవి ఉండవు. కనుక ఇది చాలా మంచి నక్షత్రం కాబట్టి ఇది అవకాశం ఉన్నంత మేర దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. అంటే కొందరు ఏంటంటే అమ్మాయికి సరిపోలేదు అబ్బాయికి సరిపోయిందని కూడా చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఋషీశ్వర్లు కూడా అబ్బాయికి కూడా చూడొచ్చని కొన్ని గ్రంథాలు చెప్పారు. కానీ బట్ ఎక్కువ భాగం ఆ స్త్రీ సంబంధించిన విషయాలు, మాంగళ్యం, మనస్సు ఇవన్నీ బాగుండాలి కాబట్టి ఆమెకు ఆమెకే ముఖ్యంగా ఎక్కువగా సరిపోతుందో లేదో చూడాలన్నమాట. నెక్స్ట్ విశాఖ నక్షత్రం అన్నమాట. విశాఖ అధిపతి ఇంద్రాగ్ని. బీజవాసం అంటే విత్తనాలు నాటడానికి, వ్యవసాయం చేయడానికి, ఏదైనా ప్రయత్నం చేయాలంటే ఒక పనులు ప్రయత్నం చేయడానికి, ఈ తటాకం ఈ అంటే బోరింగ్ చేయడానికి కానీ, చెరువు చెరువులు తవ్వడానికి కానీ, సేతు నిర్మాణం అనమాట. అంటే అంటే వంతెన నిర్మించడానికి కానీ, పరిఘాది ప్రవేశాలు చేయడానికి కానీ, దిగుడు బావులు తవ్వాలన్నా కూడా, వృక్షాలు ఏదైనా నాటాలన్నా కూడా మంచిది. లతలు ఏదన్నా మనకి పూల సంబంధించినటువంటి కూడా మొక్కలు పెట్టాలన్నా కూడా మంచిదే. ఇంకా నిర్మాణ పనులు అనేటటువంటి కొన్ని చేయొచ్చు అని చెప్పి అన్నారు. అది అంటే గృహ ఆరంభాలకు అంత అంతే అంత మంచిది కాదు, కానీ కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి నిర్మాణాలకి అది చెప్పారనమాట. అంటే ఒక ఒకటి ఏదైనా ప్రారంభం చేయాలనుకునేటట్టయితే అట్లా అంటే అందరూ వాడేటటువంటి ఇంటి ఇంటి నిర్మాణం కింద కాకుండా పబ్లిక్గా వాడేటటువంటి ఒక అట్లా ఒక కళ్యాణ మండపాలంటే అట్లా కొద్దిగా మనం తీసుకోవచ్చు అన్నమాట. అనురాధ నక్షత్రం అన్నమాట. దీని అధిపతి మిత్రహ. గృహప్రవేశం, ఆభరణ ధారణ, ఉద్యోగం ఉద్యోగంలో ప్రారంభ ఎంటర్ అవడానికి, యాత్ర చేయడానికి, ఈ డబ్బులు సంగ్రహించడానికి, విద్యారంభం చేయడానికి, ఈ చౌలం చేయటానికి, అన్నప్రాసన చేయడానికి, నామకరణం చేయడానికి, ఉపనయనం చేయడానికి, వివాహానికి కూడా అనురాధ నక్షత్రం అనేది శుభం కింద చెప్పారు అనమాట. నెక్స్ట్ జ్యేష్ఠ నక్షత్రం అనమాట. దీని అధిపతి ఇంద్రుడు. యుద్ధంకి మంచిదే, శస్త్రం అంటే ఆపరేషన్లకు మంచిదే, దహన దహన క్రియలకి మంచిదే. ఈ కత్తి ఆయుధాలు వాడటానికి కూడా మంచిదే. కనుక ధనస్సు అంటే పూర్వం అంటే ధనస్సు అంటే ఇప్పుడు తుపాకులు అనమాట. కనుక అట్లా ఈ ధనస్సు ప్రయోగం చేయడానికి మంచిదే. మంత్ర మంత్ర సంగ్రహణం చేయడానికి కూడా మంచిదే. దుష్టకృత్యాలు చేయడానికి కూడా మంచిదని ఇచ్చారు. పశు విక్రయం చేయడానికి కూడా మంచిదని ఇచ్చారు. దాసదాసి స్వీకారం, వర్కర్స్ని పెట్టుకోవాలంటే జ్యేష్ఠ నక్షత్రం మంచిదే. శత్రు విజయానికి మనం వెళ్ళాలన్నా కూడా జ్యేష్ఠ నక్షత్రం శుభమని ఇచ్చారన్నమాట. నెక్స్ట్ మూలా నక్షత్రం అనమాట. దీని అధిపతి అసుర. యాత్ర చేయడానికి, చౌళ చౌళం అంటే క్రాఫ్ట్ చేయడానికి, వివాహానికి, యజ్ఞయాగాది క్రతువులకి, వైద్య సంబంధించినటువంటి విషయాలకి, వాపీకూప తటాకాలు నిర్మించడానికి, నామకరణం చేయడానికి, గర్భాధారణకి, బీజవాసన విత్తనాలు నాటడానికి, ఈ కొన్ని కొన్ని ప్రతిష్టలకి, ఉపనయనం చేయడానికి, ఆభరణాలు ధరించడానికి, విద్యారంభానికి, పుంసవనానికి మంచిదని చెప్పి చెప్పి చెప్పారు అనమాట. నెక్స్ట్ నక్షత్రం వచ్చేసరికి పూర్వాషాఢ నక్షత్రం. ఇది శుక్రుడు నక్షత్రం, అధిపతి ఆప. వాపీకూప ప్రారంభం చేయడానికి, నిధి నిక్షేపాలు దాచిపెట్టడానికి, ద్రవ్య సంగ్రహణం చేయడానికి, ప్రసంగించటానికి, అంటే ఫైనాన్షియల్ మ్యాటర్ సంబంధించినటువంటి ప్రసంగాలు అయితే చాలా బాగా చేయొచ్చు అనమాట. గణిత శాస్త్రానికి నేర్చుకోవడానికి, పశు సంగ్రహం చేయడానికి, వేదాంత వేదాంత శాస్త్రం నేర్చుకోవడానికి, అభిచార కృత్యం అనమాట, చేతబళ్ళు ఇటువంటివి చేయడానికి, బీజవా బీజవా వాపనం అంటే విత్తనాలు నాటడానికి, హింస సంబంధించినటువంటి కర్మలు చేయడానికి, రుణ విమోచనం అది రుణ విమోచనానికి, ధనుర్విద్య అనేటువంటిది ప్రారంభం చేయడానికి పూర్వాషాఢ నక్షత్రం చెప్పారన్నమాట. నెక్స్ట్ ఉత్తరాషాఢ నక్షత్రం అనమాట. అధిపతి విశ్వదేవ విశ్వేదేవ. విద్యారంభానికి, విద్య నెక్స్ట్ అన్నప్రాసనకి, గృహకర్మలు చేయడానికి, వాహనాలకి, పూజలకి, సీమంతానికి, నామకరణానికి, ఈ చౌలం అంటే ఈ యొక్క మంగళ కార్యక్రమాలు అన్నమాట, వాటికి, గర్భాధానానికి, ఆ తర్వాత దే దేవత దీన్ని నిర్మించటానికి, తర్వాత ఆభరణాలు తయారు చేయడానికి, ఉత్సవాలు చేయడానికి, ఆ తర్వాత విత్తనాలు నాటడానికి, ఉద్యోగంలో ప్రవేశించడానికి, వివాహాలకు కూడా మనకి మంచిదే చెప్పారు అనమాట. నెక్స్ట్ శ్రవణ నక్షత్రం అనమాట. అధిపతి విష్ణుమూర్తి అనమాట. అది ఇది విద్యా విద్యాభ్యాసం చేయొచ్చు, అలంకారాలు చేసుకోవచ్చు, గృహకర్మలన్నీ చేసుకోవచ్చు. ఇది అక్షరాభ్యాసానికి కూడా చాలా ప్రశస్తం అని చెప్పారు. అన్నప్రాసనకి మంచిదే, ప్రయాణాలు చేయాలన్నా మంచిదే, వ్యవసాయానికి కూడా మంచిదే, వైద్యం అనేటటువంటి దానికి కూడా మంచిదే. నెక్స్ట్ చౌళం అనే దానికి కూడా మంచిదే. ఉపనయనం, గర్భాధానం, యజ్ఞయాగాది క్రతువులు చేయడానికి కూడా చాలా మంచిది. రాజ్యాభిషేకము, పట్టాభిషేకానికి కూడా మంచిదే.
కర్ణవేదనం చెవులు కుట్టడానికి కూడా మంచిదే. నామకరణం కూడా చేయొచ్చు. గృహప్రవేశం అంటూ చేయరాదు. శ్రవణ నక్షత్రం గృహప్రవేశం అంటూ చేయొద్దని చెప్పి చెప్పారు. ధనిష్ట నక్షత్రం అన్నమాట. ఈ ధనిష్ట నక్షత్రానికి అధిపతి వసు. ఉపనయనం, విద్యారంభం, యాత్ర, అలంకారాలు అనే దానికి శుభం. వివాహానికి కూడా శుభమే. పట్టాభిషేకం చేయాలన్నా మంచిదే. అన్నప్రాసన చేయాలన్నా చేయొచ్చు. వైద్యానికి కూడా మంచిదే. గృహకర్మలన్నీ ఏది చేయాలన్నా గృహ సంబంధంగా చేయొచ్చు. వాహన పూజలు కూడా మంచిదే. కొనుక్కోవాలన్నా వాహనాలకి మంచిదే అన్నమాట. నెక్స్ట్ శాంతి కర్మ కాండలన్నీ చేసుకోవచ్చు. పశు క్రయ విక్రయాదులు చేయొచ్చు. గృహప్రవేశం చేయొచ్చు. గర్భాధానానికి కూడా మనకి వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ శతభిష నక్షత్రం అనమాట. శత అంటే వంద, బిష అంటే సూర్యులు అనమాట. వంద సూర్యుల బలం కలిగినటువంటి నక్షత్రం అనమాట. దీని అధిపతి వరుణుడు అనమాట. వరుణదేవుడు. వర్తకం, వ్యాపారాలు చేయొచ్చు, నామకరణాన్ని చేయొచ్చు, అన్నప్రాసన చేయొచ్చు, ఉపనయనం చేయొచ్చు, విద్యారంభం చేసుకోవచ్చు, వ్యవసాయం చేసుకోవచ్చు, ఉద్యోగంలో ప్రవేశించాలన్నా ప్రవేశించవచ్చు, వాహన పూజలు చేయొచ్చు, వైద్యం కూడా తీసుకోవచ్చు. మందు తీసుకోవాలన్నా వైద్యుడి దగ్గరికి వెళ్ళాలన్నా గర్భాధానానికి ఉపయోగమైన ఆ చోళం అంటే ఈ యొక్క గుండు చేయించడానికి వాటికి మంచిదేను. యాత్ర ప్రయాణాలకు కూడా మంచిదే. వివాహం కూడా మంచిదే అని చెప్పారు. అక్షరాభ్యాసం అనేది కూడా చేయొచ్చు. వడ్డీ వ్యాపారం చేయడానికి, ప్రారంభం చేయడానికి ఇది కొద్దిగా ఉపయోగం అనమాట. నెక్స్ట్ పూర్వభద్ర అనే నక్షత్రం అనమాట. అధిపతి వచ్చేసరికి అజచరణ. ఈ వాపి కూప తటాకదులను నిర్మించవచ్చు. శస్త్ర పనులు అంటే అంటే యుద్ధం సంబంధంగా శిక్షణ పొందాలన్నా, నేర్చుకోవాలన్నా, శస్త్రు శస్త్రు సంహారం చేయాలన్నా, మంత్రశాస్త్రం తంత్రశాస్త్రం అనేది మనం నేర్చుకోవాలన్నా, వస్తువులు ఏదైనా కొనుక్కోవాలన్నా కూడా కొనుక్కోవచ్చు పూర్వభద్ర. నెక్స్ట్ ఉత్తరాభద్ర. ఈ అధిపతి ఐర్ ఐర్జ. యాత్ర చేయాలన్నా, యాగం చేయాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, వైద్యం, ఈ చౌళం, మంగళ పనులు, సీత సీమంతం, వివాహం, గృహకర్మలు, పుంసవనం, ఈ ఈ ప్రతిష్టలు, శిల్పశాస్త్రం, విద్య నేర్చుకోవడానికి, ఉపనయనానికి, వాహన పూజలకి, నామకరణం చేయడానికి, అన్నప్రాసన చేయడానికి, గర్భాధారణ చేయడానికి, అలంకరించడానికి, అక్షరాభ్యాసానికి కూడా చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ ఇరవై ఏడో నక్షత్రం రేవతి నక్షత్రం అనమాట. దీని అధిపతి పో పో దీని అధిపతి పూష. ఉపనయనం, వివాహం, సమస్త విద్యలు నేర్చుకోవడానికి ఉపయోగపడుద్ది. గృహకర్మలు, విదేశాలకు వెళ్ళటానికి కూడా ప్రయాణానికి, అలంకారాలు చేయడానికి, అక్షరాభ్యాసం చేయడానికి, గర్భాధానం చేయడానికి, రాజ్యాభి రాజ్యాభిషేకం చేయడానికి, అన్నప్రాసనకి, వ్యవసాయ పనులు చేయడానికి, క్రయ క్రయ విక్రయ పనులు చేయడానికి, ఈ వాహన సంబంధమైనటువంటి పనులు చేయడానికి కూడా కొద్దిగా ఉపయోగపడుతుంది అనమాట. అందువల్ల ఈ వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో మీమాంసలు ఉన్న కొన్ని క్లారిటీగా మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఈ బుద్ధిమంతులైనటువంటి జ్యోతిష్యులు ఈ అనుసరించేటట్టయితే అప్పుడు లోక కళ్యాణార్థం సమాజానికి కొద్దిగా మంచి చేయడానికి మనం ఉపయోగపడతాం అన్నమాట. మంగళం మత్ శుభం భూయాత్.